హాయ్ అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ తయారు చేస్తున్నానండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ ప్రాసెస్ను మీరు మొత్తం మంచిగా చూసి తయారు చేసుకోగలుగుతారు. చిక్కుడుకాయలను ఇలా పీచు లేకుండా చేసుకొని శుభ్రం చేసుకోవాలి నీటితో రెండు మూడు సార్లు. క్యారెట్ను టమాటాను కూడా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. కుక్కర్లో చిక్కుడుకాయలను తీసుకొని నీటిని ఉప్పు పసుపు వేసి బాగా ఉడికించుకోవాలండి. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొబ్బరి వెల్లు వెల్లుల్లిపాయలను కూడా మెత్తగా నూరి పెట్టుకోవాలండి. టమాటాలని ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టాలి. కొత్తిమీర కరివేపాకును కూడా ఇలా కట్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలను చిన్నగా కట్ చేసుకోవాలి. చిక్కుడుకాయ గింజలు బాగా ఉడికిపోయాయండి. ఇంకా మరొకసారి స్టవ్ వెలిగించి స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలను, ఎండు కొబ్బరి తయారు చేసుకున్న మిశ్రమాన్ని, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ ముక్కలను, టమాటా ముక్కలను వేసి కొద్దిసేపు వేయించుకోవాలండి. అప్పుడు కూడా ఉప్పు వేసాం కదా, ఉప్పు కారము చూసుకొని వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత గరం మసాలా పౌడర్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయను కూడా వేసుకోవాలండి. రెండు గ్లాసుల నీటిని యాడ్ చేసుకోవాలి. పదహైదు నిమిషాలు ఉడికించుకోవాలండి బాగా. అంతే, ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ తయారైందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరమండి. ఇలాంటి ఎన్నో మంచి
తయారు చేయగలమండి.